హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ముందుగా అందరికీ హ్యాపీ Gurupournami అండి. Gurupournami శుభాకాంక్షలు అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? వెళ్ళారా గుళ్ళకు? వెళ్ళి వచ్చేసారా పొద్దున్నే? ఈరోజు నాకు చాలా లేట్ అయిందండి, రెండు అయిపోయింది, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఆ టైంలో వెళ్ళాను నేను. ఎంతో చూపించాలనుకున్నా. పొద్దున్నే వచ్చి ఇక్కడ అభిషేకాలు అవన్నీ చేస్తుంటారనమాట. భక్తులు కూర్చొని ఆ పూజలు వ్రతాలు అన్నీ చేస్తూ ఉంటారు. అదంతా చూపిద్దాం అనుకున్నా. కానీ ఈరోజే మా అమ్మాయి పేరెంట్స్ మీటింగ్ కాలేజ్లో కంపల్సరీ రావాలి మమ్మీ అంటే ఇంక వెళ్ళక తప్పలేదు. నాకు చాలా బాధ వేసింది. ఇవాళే ఆ మీటింగ్ రేపు అయి ఉంటే బాగుండేదేమో అని. ఇక్కడ సెల్లార్లో అనమాట. ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఉండిందనమాట, బాబా ఫోటో పెట్టి పూజ చేసేవారు ఇక్కడ కింద అనమాట. ఇది సెల్లార్లో ఉంటుంది. కానీ నేను ఖచ్చితంగా ఇక్కడికి వెళ్తానండి, ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడికి వెళ్ళే మొక్కునేదాన్ని బాగా బాగా బాధపడేదాన్ని, పిల్లలు లేరు అది ఇది అని చెప్పేసి. భగవంతుడు ఇచ్చేసాడు, హ్యాపీ. తర్వాత పైన అనమాట, పైన ఇక్కడ విగ్రహం ఉంటుందన్నమాట, బాబా గారి విగ్రహం. గడప ఖచ్చితంగా పిల్లలు ఎవరైనా చూస్తుంటే గడపని ముక్కొని లోపలికి వెళ్ళాలి, తెలియని పిల్లలకి చెప్తున్నాను. చూడండి ఎంత బాగా అలంకరించారంటే నాకైతే మనసు ఎంత ప్రశాంతం అయిపోయిందో, కన్నుల పండుగ అనిపించింది. అలాగే చూస్తూ ఉండిపోయాను జస్ట్ ఆయన్ని కొన్ని సెకండ్స్ అలాగే. అంత అందంగా అలంకరించారు. ఇంకా పొద్దున వచ్చింటే ఇంకా బాగుండేదండి. నేను అక్కడ భక్తులు ఇంకా చాలామంది అసలు తెలిసి ఇక్కడ లోపల ఇంత ఈజీగా వెళ్ళే వెళ్ళలే వెళ్ళలేము. టెంకాయ కొట్టుకొని వద్దామంటే కూడా అంత జనాలు ఉంటారు లోపల. అందరూ వెళ్ళిపోయారు అనమాట. మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళొచ్చేసి ఇంకా ఇప్పుడు వెళ్తున్నావా అంటున్నారు. టైం లేకపోయింది నాకు, బాగా మిస్ అయిపోయాను ఈరోజు నేను. చూస్తుంటే నిజంగా అండి ఎంత ప్రశాంతంగా ఉందో, ఇక్కడే కూర్చుండిపోదామా ఇంటికి వద్దురా అనిపించేలా అనిపిస్తుంది నాకైతే. నేను ఎప్పుడు వెళ్ళినా ఆయన ఏదో నాకు చెప్తున్నాడేమో అనిపిస్తుంది. ఆయన విగ్రహం చూస్తూ ఉంటే అలా ఉంటుంది నాకు మనసుకి. చూడండి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఉయ్యాలు ఊపుతారనమాట. ఉయ్యాలు ఊపి అదొక ఆనందం, ఉయ్యాలు ఊపి మనసులో ఏదైనా కోరుకుంటే నెరవేరుతుందట అని చెప్తుంటారు. తర్వాత బాబా విగ్రహం చూద్దాం రండి, ఎంత బాగా అలంకరించారో చూడండి. ఎంత అసలు ఆయన లేచి వస్తున్నాడేమో, ఏదో మనతో చెప్తున్నాడేమో అన్నట్లు అనిపించింది నాకు. చాలా చాలా అందంగా అలంకరించారు ఆయన్ని. మొక్కున్నాను, బాబా అందరం బాగుండాలి, మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి అని చెప్పి మొక్కున్నాను నేను. ఎంత బాగుందో కదండి. నాకు కాసేపు అలా వెళ్ళగానే కాసేపు మాట రాలేదు, అలాగా చూస్తూ ఉండిపోయాను నేను. గుడి అనమాట ఇది అంతాను. చాలా బాగా అందంగా డెకరేట్ చేశారు. బాగా జరుగుతుందండి మా లైన్లో. మీ దగ్గర మీరు వెళ్ళారా? మీ లైన్లో కూడా బాగా జరుగుతాయా? నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది ఇవి వచ్చేసి స్వామివారి పాదాలండి, బాబా గారి పాదాలు. భక్తులు పూలతో నింపేశారు కనపడకుండా. ఎవరి భక్తి వాళ్ళది కదా. నేను కూడా అక్కడ మొక్కున్నానండి.
చూడండి ఒకసారి మీరు కూడా దండం పెట్టుకోండి. వెళ్ళని వారు ఎవరైనా ఉంటే మంచి జరుగుతుందండి. కొలవండి బాబాని. అప్పటికప్పుడు జరగకపోవచ్చు, ఖచ్చితంగా నెరవేరుతాయండి. నా విషయంలో రెండు మూడు జరిగాయి. ఇక్కడ ఈ అమ్మాయి నేను అక్కడ వీడియో తీసుకుంటుంటే పలకరించింది, ఆంటీ మీరు ఛానల్స్ ఉంది కదా, నేను మీరంటే నాకు ఇష్టం అంటే చూస్తుంటాననేది. చాలా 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 హ్యాపీ అనిపించింది నాకు అమ్మాయి అలా అంటుంటే. ఛానల్ పేరు కూడా చెప్తుంది, అనంతపూర్లో నూర్జహానక్క చూశాను అంటే నేను అని. Mamakarapu ruchulu అని తెలియదు అమ్మాయికి, ఈ ఛానల్లో పెడుతున్నానని. నాకు రెండు ఉన్నాయండి, చూసేవాళ్ళు. Mamakarapu ruchulu అనంతపూర్లో నూర్జహానక్క, అది చూస్తుందట అమ్మాయి. అక్కడ ఫ్యాకల్టీ ఏమో ఉంది ఈరోజు, భక్తి కొద్దీ అక్కడ ఉంది అమ్మాయి. తర్వాత నేను కూడా టెంకాయ ఇచ్చి కొట్టించుకున్నానండి పూజారి గారితో. తర్వాత తీర్థప్రసాదాలు ఇచ్చారు. హారతి ముక్కున్నానండి, మీరు ముక్కోండి, మంచి జరుగుతుంది. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి ఇవాళ. గుడి అంటే ఒక మంచి వైబ్రేషన్ అండి. నాకు ఎందుకు అక్కడికి వెళ్ళగానే ఏదో మంచిగా ఫీలింగ్ వస్తుంది, కష్టాలన్నీ తీరిపోయినాయేమో అన్న అంతలా ఉంటుంది బాబా గుడికి. అది చెప్పాను కదండి ఈ అమ్మాయి అని చెప్తుంది అందరికీ హాయ్ అని. బాగుంటాయండి మీ షార్ట్ చూస్తుంటానంటే కామెడీ బాగుంటాయి అని చెప్తుంది. నాకు చాలా హ్యాపీ అయిపోయింది. లక్ష రూపాయలు శాలరీ వచ్చిందేమో అంత హ్యాపీ అయింది ఆ అమ్మాయి చెప్తుంటే అలా నాకు. ఇంకొక అబ్బాయి కూడా చెప్పాడు, వాడు తీసుకునే లోపు వాడు వెళ్ళిపోయాడు. అబ్బాయి చిన్నోడు, ఆ ఫిఫ్త్ క్లాస్లో ఉంటాడేమో. తర్వాత భోజనాలు ఏర్పాట్లండి. ఎవరు లేరు ఇక్కడ అసలు యాక్చువల్గా, లేకుంటే అసలు క్యూ ఉంటుందండి, ఒక ఐదు వందలు ఆరు వందల మంది ఉంటారు, అలా ఉంటుంది అనమాట. కానీ నాకు లాస్ట్లో బిస్మెల్ బాత్ చాలా ఇష్టం అండి, అదే అయిపోయింది. రైసు, పప్పు, చారు, పెరుగు ఇవి దొరికాయి నాకు. అరటిపండు అవి ఇచ్చారు. బిస్బెల్ బాత్ పెట్టారంట మా ఫ్రెండ్స్ చెప్తున్నారు. నాకు చాలా ఇష్టం అది, అదే మిస్ అయ్యాను నేను. పర్లేదులే, ప్రసాదం దొరికిందిగా చాలు. ఇది దుని అండి, ఇందులోకి టెంకాయ వేసి ముక్కుంటారు. ఇది లోపల నుంచి ప్రాంగణం బాగా బాగుంటుందండి. మా ఇంటి దగ్గర గుడి బాగా పెద్దగా ఉంటుంది. ఇంత ప్రాంగణం నేనైతే అనంతపూర్లో ఎక్కడ చూడలేదు. ఇంత పెద్ద ప్రాంగణం నేను చూసిన గుళ్ళల్లో ఇంత పెద్ద ప్రాంగణం లేదనమాట ఎక్కడ. చాలా బాగుంటుంది. మా అమ్మాయి ఇక రామమ్మి వెళ్దాం ఇంటికి అంటుంది, లేట్ అయిపోయింది. ఓకేనండి, thank you so much ఇంతసేపు వీడియో చూసిన వాళ్ళకి. మీరు కూడా మిస్ అయింటే కొద్దిగా ఈవినింగ్ వెళ్ళి ముక్కొని టెంకాయ కొట్టుకుని తప్పకుండా నెరవేరుతాయి. పిల్లలు చదువుకుంటున్న పిల్లలు ఖచ్చితంగా బాగా ముక్కుని రా, మంచిగా చదువుకొని పాస్ అయ్యి మంచి ఫ్యూచర్ ఉంటుంది మీకు. ఓకే, thank you అండి, thank you so much ఇంతసేపు నా వీడియో చూసినందుకు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.